అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగా ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేలి అయితే పూర్తి చేశాను. అందులో నాకు తెలియని ఆధారాలు కూడా ఉన్నాయి. అవేంటో ఈ వీడియో చివరిలో చెప్తాను. అలాగే పోయిన వారం నాకు తెలియని ప్రశ్నలు అయితే ఒకటి ఉండింది, దానికి సమాధానం ఈ వీడియో చివరిలో చెప్తాను. మొదటగా ఈ వారం పదకేలి అడ్డం ఆధారాలు సమాధానాలు చెప్తాను, చూడండి. ఒకటి, జననం అంటే పుట్టుక. మూడు, నాన్నమ్మ అంటే నాయనమ్మ. ఐదు, చందమామ అంటే జాబిలి. ఏడు, శబ్దం లేదా చప్పుడు అంటే సవ్వడి. తొమ్మిది, క్షామం లేదా కాటకం అంటే కరువు. పదకొండు, తోక అంటే వాలం. పన్నెండు, పాలు బియ్యం బెల్లంతో ఒక సాంప్రదాయ వంటకం అంటే పొంగలి. పద్నాలుగు, ఒక రకమైన పద్యం అంటే కంద పద్యం. పదహారు, కసి లేదా ద్వేషం అంటే పగ. పద్దెనిమిది, ఇల్లు అంటే కొంప. పంతొమ్మిది, గోపకాంత అంటే గోపిక. ఇరవై ఒకటి, సున్నితం లేదా నాజూకు అంటే సుతారం. ఇరవై రెండు, కాగితాల కట్ట లేదా ఫైలు. దీనికి సరిపోయే సమాధానం నాకు తెలియలేదు. ఇరవై మూడు, సంఖ్య అంటే నంబరు. ఇరవై ఐదు, పాపం లేదా దుష్కృతం అంటే నిపాతకం అని వచ్చింది. ఇక్కడ నేను రాసిన సమాధానాల అక్షరాల ప్రకారం నిపాతకం అని వచ్చింది. మరి ఇది కరెక్ట్ కాదో తెలియదు. ఒకవేళ తప్పైతే సరైన సమాధానం వచ్చే వారం వీడియోలో చెప్తాను. ఇరవై ఏడు, అక్షరమాలలో తొలి అక్షరం అంటే ఆ. ఇరవై ఎనిమిది, గుడిసెలు అంటే పాకలు. ముప్పై, అడ్డం ఇరవై ఏడుతో రుణం. అడ్డం ఇరవై ఏడు ఆ కదా, రుణం అంటే అప్పు. ఇక్కడ అప్పు రాయాలి ఒక అక్షరం. ముప్పై ఒకటి, గంజి అంటే అంబలి. ముప్పై రెండు, కడ లేదా ఆఖరుణ అంటే చివర. ముప్పై ఐదు, అడ్డం ఇరవై ఏడుతో శత్రువు అంటే అడ్డం ఇరవై ఏడు ఆ కదా, శత్రువు అంటే అరి. ఇక్కడ ఒక అక్షరం రీ రాయాలి. ముప్పై ఆరు, అడ్డం ఇరవై ఏడుతో దర్పణం అంటే అడ్డం ఇరవై ఏడు ఆ కదా, దర్పణం అంటే అద్దం. ఇక్కడ దమ్ రాయాలి ఒక అక్షరం. ముప్పై ఎనిమిది, మొదలు లేని పెదవి అంటే మొదటి అక్షరం తీసేయాలి పే, రెండు అక్షరాలు దవి. నలభై, ఉత్పలం లేదా కలహారం అంటే కలువ. నలభై రెండు, తుంపర లేదా వర్షించు అంటే చినుకు.
నలభై ఐదు తోటమాలి కాదు. కృష్ణుడి ఇలా కృష్ణుడిని ఇలా కూడా పిలుస్తారు అంటే వనమాలి. నలభై ఆరు పిశాచాలు అంటే దయ్యాలు. నలభై ఏడు శ్రీకృష్ణుడి పట్టమహిషి అంటే రుక్మిణి. నలభై ఎనిమిది జంట లేదా ఒక రాశి అంటే మిథునం. నలభై తొమ్మిది నయనాలు అంటే కన్నులు. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువ ఆధారాల సమాధానాలు చెప్తాను చూడండి. ఒకటి కుమార్తె అంటే పుత్రిక. రెండు గడ్డి లేదా గాదం లేదా ఊడ్చిన చెత్త అంటే కసువు. మూడు అడ్డగోలుగా మాట్లాడడం అంటే నాడివాదం. నాలుగు మేఘం అంటే దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ఆరు శిశువు అంటే బిడ్డ. ఎనిమిది మంగళసూత్రం అంటే మాంగళ్యం. పది రమణీయం లేదా మనోజ్ఞం అంటే రమం. పదమూడు పట్టణం లేదా పురం అంటే నగరం. పద్నాలుగు వణుకు అంటే కంపనం. పదహైదు కోతి అంటే కపి. పదహారు జెండా అంటే పతాకం. పదిహేడు చెక్క పెట్టె, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. పంతొమ్మిది నఖం అంటే గోరు. ఇరవై దయ లేదా కరుణ అంటే కనికరం. ఇరవై ఒకటి తనయ అంటే సుత. ఇరవై నాలుగు బట్టబయలు అంటే బహిర్గతం. ఇరవై ఆరు క్షీరం అంటే పాలు. ఇరవై తొమ్మిది ఒక కూరగాయ అంటే సొర. ముప్పై మూడు వరి ధాన్యం అంటే వడ్లు. ముప్పై నాలుగు కొరత అంటే కొదవ. ముప్పై ఏడు చెవి అంటే విను. ముప్పై తొమ్మిది అనుకువ లేదా నమ్రత అంటే వినయం. నలభై సంపద అంటే కలిమి. నలభై ఒకటి ముఖం అంటే వదనం. నలభై రెండు సుఖం అంటే చిలుక. శుకమహర్షి అంటారు కదా, చిలుక మొహం ఉంటుంది శుకమహర్షికి. సుఖం అంటే చిలుక. నలభై మూడు కేశాలు లేదా వెంట్రుకలు అంటే కురులు. నలభై నాలుగు వర్తకం లేదా వ్యాపారం అంటే వాణిజ్యం. ఇది ఈ వారం పదకేలి. అయితే నాకు తెలియని ప్రశ్నలు ఒక దగ్గర రాశాను, చదువుతాను. వీటికి మీకు సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. అడ్డం ఇరవై రెండు కాగితాల కట్ట లేదా ఫైలు, రెండు అక్షరాలు ఉండాలి సమాధానం. నిలువు నాలుగు మేఘం, దీనికి రెండు అక్షరాలు ఉండాలి. పదిహేడు చెక్క పెట్టె, దీనికి మూడు అక్షరాలు ఉండాలి. వీటికి సమాధానాలు తెలిస్తే కమెంట్ చేయండి.
తర్వాత పోయిన వారం నాకు తెలియని ప్రశ్న అడ్డం పదకొండు కుత్సితం అంటే కుట్ర. మిగతా రాసినవన్నీ సరైన సమాధానాలే. ఇది పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో నాకు తెలియని సమాధానాలకి. ఇది ఈ వారం పదకేలి ఆధారాలు సమాధానం నాకు తెలియని ప్రశ్నలు అన్ని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పైన ఏమైనా డౌట్స్ ఉన్నా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.